Welcome back to Bammagari Muchatlu. వాకిలి చిమ్మి కల్లా ముగ్గేద్దాం. ఎందుకు కింద కాంతుందా చీర? మడత మీద వేసావు, ఆరుతుంది అంటావా? సరేలే. ఆ.
ఇల్లు కొట్టుకొని ఇల్లు జమ్మాలి.
స్నానం కూడా అయిపోయింది.
నీళ్ళు పట్టంగానే చెయ్యాలనిపించింది, చేసా. వేడిగా వస్తుంది పొగల్లాగా.
అవును, రెండు బకెట్లు రంగమ్మ పెట్టినట్టుంది ఇందాక.
బుట్టలకు వేస్తుంది.
మోటార్ వేసి
ఇప్పుడు
ఇందాక.
అదే తాత తగ్గింది, అయిపోయింది.
ఏయమ్మ నిమ్మకాయ కవర్లో పెట్టి.
నాలుగు మార్కుల మీద వేస్తే ఆరదేమమ్మా, ఏడేస్తాను
ఎండ వస్తుందా?
ఏడే.
ఎండ వస్తుంటే పెందలాడా.
ఇక గురువారం సాయంత్రమా వచ్చేది?
ఎప్పుడొస్తే అప్పుడు వస్తా.
అంతేలే.
పొద్దుకు పొద్దుదా మాడదామంటే మాడదాం.
ఏం పని చేయకుండా కాఫీ పెట్టుకున్నారు.
ముందు అయ్యేలే చలికి మాకైతుంది కొరత. వెళ్ళేటప్పుడు సరి కాసిన పాలు తాగిపోదాంలే.
అదే
కాసా ఇప్పుడు వస్తే రాత్రి పాలతో పెట్టా వాళ్ళిద్దరికి మా ఇద్దరికి. వంట అయిపోయింది ఇంకా టమాటా కూర చేసి అన్నం పెట్టా.
రైస్ కుక్కర్లోనేగా
రైస్ కుక్కరే.
జీడిపంపులు
పాలు తాగుతానండి.
లేవు పాలు.
కృతిక్ వేడి వేడిగా గోరెచ్చగా పాలు తాగకూడదు అసలు.
ఏం కావాలా?
అలా గ్లాస్ క్లాత్ తీసురా, అలా కుర్చీలో
తాగట్లేదా పాలు?
పాలు తాగుతాడా గుర్తుకు?
తాగుతాడు.
గోరెచ్చగా తాగు చల్లే.
తిన్నాక, ఏదన్నా తిన్నాక తాగుతాడు. ఏం తెచ్చుకుంటావు?
ఇడ్లీ ఇట్లా సుబ్బారావు వాళ్ళు
సుబ్బారావు పెట్టలేదు.
ఏమి అది అటు తుడుచుకుంటాను, ఇది పక్కకి కంట్లోకి చూడు.
నాకు నిన్న సుబ్రతమ్మ గుడిపాటిపల్లి బస్సు అందింది.
రా.
ఆ బస్సుకి వెళ్ళి కంబాలపాడు దిగినాక ఈయన ఆయన తిని టిఫిన్ నాకు కూడా తెచ్చాడు.
దోశ
చేరాకెళ్ళినా తిన్నాం. ఇవాళ కూడా అంతే.
ఏం కావాలా పొద్దున్నే? ఏం కావాలి వీడికి? కాసేపు బాగా చేస్తాను నేను పొద్దున్న తీయతో తిరుగు.
స్కూల్ ప్యాకెట్ తెచ్చుకో, ఒక బుద్ధికి తాతలు తన బియ్యం తెచ్చుకో.
నాకు పోలేరే, కళ్ళు ఇచ్చుకో, కళ్ళు ఇచ్చుకో.
బిందె భలే ఉందా కృతికు?
ఏంటంటే
బిందె కదా చేతిలోది, బాగుంది అంటున్నాను.
బొమ్మ డబ్బులు వేసుకోవడానికి
డబ్బులు వేసుకునేదా? ఆడుకునే బిందెలాగా అనుకుంటున్నా నేను. పిల్లలకి అది ఉండాలి. తాత ఇచ్చిన ప్యాకెట్ మనీ వేసుకోవాలి.
అడుగుతానే ఉండు, వేసుకుంటా ఇవి అడుగుతానే ఉండడు.
అదే అదే.
చూడు అసలు బియ్యట్లా, చూడు అసలు బియ్యట్లా. వాళ్ళు గోరు ఏం చేసుకున్నాడు?
ఇడ్లీ ఇడ్లీ రా
ఎక్కడ నాది?
ఇడ్లీ తింటావా? ఇడ్లీ ఇడ్లీ తింటావా?
చిన్నారి కట్లాల దగ్గర టిఫిన్లు బాగుంటున్నాయి సుబ్రతమ్మ.
అసలు కూలి బాగాలేదా?
పూరి పోలేదా?
చిన్నారి కట్లాల దగ్గర అదే ఆయిల్ ఆయిల్ బంక్
ఎక్కడ మా బంక్ ఆయన
దోశ.
ఎదురుగా పెడతారు వాళ్ళు. నిన్న గారి తెచ్చాడు, బాగుంది.
ఇట్లా ముఖం చూస్తారా? సరే తీసుకోకుండా.
నువ్వు లేకుండా కాసిన పోయి రాకు. అది బొబ్బులు లేవు చెట్టు కాడ బయట పెట్టే చూసారా బొబ్బులు.
ఏంటి? ఆ. ఆ?
కోతులు కాదు.
ఆ, అది
ఆ దుప్పట్లన్నీ అమ్మోళ్ళేమ్మా.
ఫోన్ కూడా ఇక్కడ ఉంది. ఫోన్ కూడా ఇక్కడ ఉంది.
అక్కడికి పోడు.
దా.
ఎందుకు ఉన్నాడుగా, ఎందుకు కూర్చుంటావు?
దా. దోశ ఇట్లా.
అదిగా రివర్స్ లో కూర్చో కాకు, బాగా కూర్చో.
ఎందుకు ఇటు ముందు కూర్చోవచ్చుగా, ముందు కూర్చోయ్యా.
ఇద్దరు అంతే. రెండు రోజులు పట్టుద్దా అంటే?
పట్టుద్ది. మంచిగా ముక్కులు పెరిగినాయిను.
ఆ.
బాగా చలి ఎక్కువైంది.
బాగా.
ఏందో మళ్ళీ లాక్డౌన్, సంక్రాంతికి లాక్డౌన్ తప్పదు అంటుండండి.
మళ్ళీనా లాక్డౌనా? ఏ నేను వెళ్ళలేదే ఎక్కడ
సెల్లులో వచ్చిందా అండి? మో మో- మోడీ చంద్రబాబు ఆ, కేసులు వచ్చినాయంట
వచ్చిందా లాక్డౌను? మళ్ళీ
కేసులు వచ్చినాయి బెంగళూరు అన్నీ వచ్చినాయి,
బెంగళూరులో.
కేసులా?
గుజరాత్ ఇది ఒకటి ఇది ఒకటి.
ఆ, ఆ,
అక్కడ అది పెట్టుంది చూడు, తగులుద్ది.
అమ్మా ఆహా.
స్టాండ్ పెట్టుంది. వీడియో పెట్టాలి, ముగ్గేసుకుంటాను నేను.
ఓహో.
మళ్ళీ మొదలు మొదలు
ఉమ్,
చూడలేదు. అయితే నిన్నంతా అసలు నేను ఎత్తుకెళ్ళానా కానీ ఇది చేయలేనే సరిపోయింది.
అదే.
వీడియో ఒక్క వీడియో కూడా తీయలే.
ఉమ్,
నిమ్మ చెట్లు ఒకటి స్టాండ్ పెట్టేసి నా పని నేను చేసుకున్నా.
ఉమ్,
కుదట్లే, వెళ్ళిన కానీ చేస్తే కానీ ఒకదగట్ల.
అవును. ఏదైనా ఇంటి మనిషితో సమానంగా.
అంతే, కుదరట్లేదులని వీడియో ఒకటి పెట్టి చిమ్మి చల్లి నీళ్ళు చల్లి ముగ్గేస్తాను.
నా చీర కూడా ఉతుకు ఎంగమ్మంటే ఉతికింది. ఆ చ- ఆ చీర కూడా ఉతకమంటే ఉతికింది.
ఈ పూట చేసిందా?
ఆ,
మంచి పని. నేను కూడా ఈ పూట కూర వండిన గిన్నె కూడా కడిగింది.
ఆ,
ఇక రెండు రోజులు రానమ్మా అంది.
ఆ,
చేలల్లో పోతున్నాను నేను కూడా ఏం అనుకోబాక, అవసరమైన బట్టి కడుక్కుని ఉంచుతానంటే అయ్యో ఉంచమ్మా ఏమనుకో ఏంది అనుకునేది నువ్వు చేలో పోతుంటే అంది.
ఆ.
ఏ దాన్ని ఇంకా రెండు మూడు రోజులు ఉంది. గడ్డి మందా? గడ్డి మందు మొన్నే ఉందంటే నేను చెబుతున్నా, నువ్వే చెప్పినా నీకు కొట్టించలేదు కదా. స్ప్రే కూడా ఉంది. మరి వెళ్ళేటప్పుడు ఇచ్చిపోమంటావా? సరే.
మరి పిల్లలు వస్తే నీళ్ళు ఒళ్ళు కాసుకోవచ్చుగా.
అందుకే ఇది కొట్టిస్తా.
మరి కొట్టించే మా ఆ ఒత్తు ఈ ఒత్తు ఇటు చూపించు మనం శుభ్రంగా.
ఇవాళ చేసుకొస్తా ఎవరినో ఒకరు.
ఎవరినో ఒకళ్ళు ఎమ్మడి పెట్టి తీసుకొచ్చి పండగకి శుభ్రపడుద్ది, కాసి పొలాలు బయటపడతాయి. పిల్లలు రారు సెలవులకి.
నాగలక్ష్మి అంటే అప్పుడే పొయ్యి మీద తెచ్చిపోయింది.
పిల్లల కోసం, పిల్లలకి స్కూల్ లేదు
పచ్చాక వచ్చేది
కాదు, పిల్లల కోసం అయ్యి ఉంటుంది. పచ్చాక కొట్టినైతే చీకటితో పోయారు మొన్న.
పోయిందిగా
ఎవరు పోయారు? పోలేదే.
నాగలక్ష్మి వాళ్ళు.
నాలుగు తలిపేసి పోయారా? మరి పొయ్యి మీద నీళ్ళు పెట్టింది ఎందుకు?
నీళ్ళు వచ్చే పోతుందేమో.
పిల్లలు స్కూలు ఉందనేమో.
అదేలే,
మరి ఎక్కడ పోయారు?
ఆ ఉందో పోయిందో తెలియదు. రాసే పోయిందో ఉందో.
ఏమో మరి
వాడైతే పోతాడు పూజకాడు. రాసే ఉన్నట్టుంది.
ఉందా?
మొన్న మొన్న పోయి అంత వాంతిలో ఎలా పోయాడు అన్ని మళ్ళీ అరవై పొద్దున్నే
అదే ఇంత పొద్దున్నే ఇంకా మళ్ళీ కొట్టేది ఉందా ఏంది?
ఇలా లక్కోదంట.
తోట బాగానే ఉందంటే వీళ్ళది కూడా నీళ్లు గారిందంట, తలంతా నాకు కూడా చెప్పింది బాగాలేదని.
కప్పుకున్నామందరము.
మాకు కూడా రేపు ఎల్లుండి అయిపోద్ది అనుకుంటే ఇంకో రోజు కూడా పట్టేటట్టుంది. ఇంకా అవి ఒకదించుకొస్తేనే
క్యాను అది కొట్టేది గన్ను.
ఆ పంచలో రెండు పెడతాం ఆ మందు.
అదే పెట్టి ఎవరు చేసుకొచ్చి కొట్టి బల్లె కొడితే ఎండిపోయింది. ముందు ఇంటి ముందర కొట్టితే
అదే అదే
ఈ బల్లె ఎండిపోతుంది. ఎండిపోయింది కాదు.
పండక్కి రాత లేకుండా ఉంటుంది. నీకు ఆ పొయ్యి కాడు కూడా కొట్టించుకో, పొయ్యి కూడా శుభ్రంగా కనపడుద్ది. మొత్తం ఎండిపోతుంది.
ఆ పొయ్యి కాడ కాస్త నాగోలే కదా.
గ్యాస్ మీద పెట్టుకోరాదబ్బా. ఈయన అదే అంటున్నాడు. పోయినసారి మా బుజ్జికి అట్ట కాసి తోడినాక ఆ పొగంతా ఇదైంది ఏంది, ఆ పిల్లకి గిట్టలేదేమో, దగ్గి దగ్గి ఇదైంది, ఈసారి పొయ్యి పెట్టబాక అంటున్నాడు.
ఏం చెప్పండి కదా.
అంటే వాళ్ళకి అలవాటు లేదు కాసు, అందుకని నాకెందుకు ఇంకా మంచిదేనయ్యా నువ్వు సిలిండర్లు తెచ్చుకునే పని అవుతాను.
బాగి బాగా గట్టి కట్టలే పొగ రాకుండా ఉంది అయితే గనగన బా.
పొగేసుకొచ్చిందిలే పోయినసారి, వెళ్ళినాక చాలా అవస్థ పడింది ఆ పిల్ల. పనంతా చేసుకుని నవ్వాళ్ళు బవారు అలుకుందాము, రేపటి తను అయిపోతే ఏమోనో మంచాలు ఉతికిచ్చి పెట్టా అనుకుంటే పదో తారీఖు దాకా పట్టేటట్టుంది. ఇప్పుడు కోసే అయిపోతేనేమో మళ్ళీ కాపులు రావంటున్నారు కాయంతే.
ఏంది చెట్టు ఎండిపోదు నీళ్ళు లేకనా ఏంది?
ఏంది ఏది నీళ్లు లేక ఏంది?
ఎండిపోద్ది.
నీళ్ళు ఎందుకు పోయి ఇట్లా పూట పూట పోతానంటే చాలేదేమో ఇవాళ పోతా కాసినప్పుడు వీడియో పెట్టి ముగ్గేస్తున్నా.
సరే సరేలే, అక్కడ బయట పెడతాంలే. బట్టి దాని మీద దాని మీద ఏదన్నా కప్పుతా. సరే సరే, మంద కూడా కాదు, గన్ని పెంటాను. అందుకే శుభ్రంగా ఉంటుంది, ఆ కట్లు బయట పడతాయి నీకు.
కార్ల నిండా வந்து గుడ్డలు వేసుకోను కుదరదు కదా మళ్ళీ నీళ్ళన్నీ.
హాయ్ అండ్ బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.